ఈ యొక్క ధూళి లేక బూడిద కాలిపోయిన తర్వాత ఎక్కడ ఉంటుంది? నేల మీద ఉంటుంది. మనం ఎక్కడ నడుస్తాం? నేల మీద నడుస్తాం. అంటే మన కాళ్ళ కింద ఉండేటువంటి బూడిద ధూళిలాగా ఆయన ఎంతగా తగ్గించుకున్నాడో కదా అబ్రహాము గారు. కనుక పారవేయబడుటకు, త్రొక్కబడుటకు, అందుకనే ఆయన్ని అంతమంది సిలువ వేస్తున్నా, ఎన్ని రకాలైనటువంటి తిట్లు తిడుతున్నా, మనం పాడుకోవడానికి మాత్రం చాలా బాగా పాడుకుంటామండి. అదే కనుక ఎవడైనా ఒక తిట్టు తిట్టాడు అనుకోండి, వెంటనే యువతల నుంచి అవతల నుంచి ఒక బాణం వస్తే యువతల నుంచి ఎన్ని బాణాలు వెళ్తాయి? వంద, పది తక్కువే, వంద బాణాలు వెళ్ళిపోతూ ఉంటాయండి. ధనా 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 ధనం అంటే మిషన్ గన్లో వెళ్ళిపోతూ ఉంటాయి అవతలకు బుల్లెట్లు. కానీ దేవుడు తినను మరలా వారిని తిట్టాడాయను, తిట్టినను మరలా వారిని తిట్టాడాయను, కొట్టినను మరలా వారిని కొట్టడాయను, కొట్టడాయను, కొట్టడాయను.